అధికార దుర్వినియోగానికి కారణమైన వైయస్ జగన్మోహన్ రెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాస్ పై విచారణ చేయాలి. శారద పీఠంలో పనిచేసిన దేవాదాయ ఉద్యోగికి నోటీసులు. ముప్పై ఏడు పాయింట్ ఏడు రెండు లక్షలు చెల్లించాలని నోటీసుల సారాంశం.
కనక మహాలక్ష్మి దేవస్థానంలో పనిచేస్తూ డిప్యుటేషన్పై శారదా పీఠానికి వెళ్లిన ఉద్యోగి గత వైసీపీ ప్రభుత్వం హయాంలో దేవాదాయ శాఖపై శారదా పీఠాధిపతి స్వరూపానంద ఆధిపత్యం మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణకు తెలుగు శక్తి demand. Vigilance and enforcement O S D Kinjarapu ప్రభాకర్కి తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఫిర్యాదు. కనక మహాలక్ష్మి దేవస్థానంలో ఋగ్వేద పండితుడిగా పనిచేస్తూ ఐదు సంవత్సరాల పాటు శారదా పీఠానికి వెళ్లిన ఉద్యోగి విఎస్ హనుమాన్ శర్మకు షోకాజ్ నోటీస్ జారీ అయిందని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ తెలిపారు. దీనిని బట్టి శారదా పీఠం ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడిందో అర్థమవుతోందని ఆయన పేర్కొన్నారు. ఇది అంశంపై సమగ్రమైన విచారణ జరిపించాలని కోరుతూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ఓఎస్డీ కింజారపు ప్రభాకర్కు సోమవారం ఉదయం ఫిర్యాదు పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
గత ప్రభుత్వంలో ఏదైతే అక్రమాలు పాల్పడ్డారో సాక్ష్య ఆధారాలతో ఇందాకే కింజరాపు ప్రభాకర్ గారికి O S D vigilance and enforcement officer submit చేయడం జరిగింది. మరి శ్రీ కనకమహాలక్ష్మి దేవస్థానంలో బిఎస్ హనుమాన్ శర్మ అక్కడ విధులు నిర్వహించుకోకుండా శారదాపీఠ విధులు నిర్వహించి ముప్పై ఏడు లక్షల డెబ్బై ఒక వేల డబ్బు దేవస్థానం చెల్లించారు. ఈ రోజు ఆ డబ్బును తిరిగి వాపసు ఇమ్మని చెప్పి వాళ్ళు ఒక లేఖ రాశారు, పదిహేను రోజులు డబ్బు ఇమ్మని చెప్పి. మేము ఒకటే కోరుతున్నాం, అసలు శారదాపీఠం అనేది డిప్యుటేషన్ వెళ్ళటానికి అదేం ప్రభుత్వ సంస్థ కాదు. మరి ఏ రకంగా అక్కడికి వెళ్ళారో, ఎవరు ఆర్డర్ చేశారో దీనిపైన తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద మనం చేస్తాం. డెఫినెట్ గా గత ప్రభుత్వం ఎంత దుర్వినియోగం పాల్పడ్డారంటే ఇది ఒక ఎగ్జాంపుల్. మరి ఇలాంటి ముప్పై లక్షల కాదు, మా మా అనుమానం ప్రకారం కొన్ని వందల కోట్లు స్వాహా చేశారు, పక్కదోవ పట్టించారు. అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కేవలం శారదాపీఠం చెప్పినట్లు స్వరూపంలో చెప్పినట్టు నడుచుకున్నారు. అంటే ఒక ప్రభుత్వ సంస్థ ఒక ప్రైవేట్ వ్యక్తి చెప్పినట్టు ప్రభుత్వ చేతిలో ఉందంటే నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన అంత ఇంత కాదు. నాడు మేము ఒకటే కోరుతున్నాం, నాడు కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధం లేదనుకోండి, కానీ ఏదైతే ఎండోమెంట్స్ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ బాధ్యత వహించాలి నాడు మంత్రిగా. అలాగే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టాలి. శారదాపీఠం చేసిన ఈ దుర్వినియోగానికి డెఫినెట్ గా ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. అంటే రాష్ట్రంలోనే అంటే ఎక్కడెక్కడ చేశారో అవినీతి పాల్పడడం మాకు తెలియట్లేదు. దీనిపైన ప్రభాకర్ ఇందాకే కలిసాం, ఆయన డెఫినెట్ గా స్టడీ చేసి మళ్ళీ పిలుస్తా అని చెప్పి డీటెయిల్ గా మొత్తం రిపోర్ట్ తీసుకుంటా అన్నారు. దాన్ని మేము కోరేది ఒకటే, ఈ ప్రభుత్వాన్ని నాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పైన ఎటువంటి తప్పు చెప్పిన స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, ఆయన సంబంధం లేకపోయినా. మరి ఈ రోజు ఈ సంబంధం గత ప్రభుత్వం మనం చేస్తున్నాను. ముఖ్యంగా వెల్లంపల్లి శ్రీనివాస్ నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, అలాగే శారదా పీఠాన్ని డెఫినెట్గా అందరినీ దోషులుగా చేయాలని మేము కోరుతున్నాం. ఈవేళ అధికార దుర్వినియోగం ఎలా పాల్పడని చెప్తుంది ఎగ్జాంపుల్, ప్రభుత్వం కాకుండా ఒక ప్రైవేట్ సంస్థగా పనిచేశారు. మరి దోషులు ఎంతటి వారినైనా సరే ఉపయోగించుకొని మనం చేస్తాను. దీనిపైన త్వరలోనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. డెఫినెట్ గా పరిశీలన చేస్తానని చెప్పి ప్రభాకర్ గారు మాట మనం చేస్తున్నాను.